స్తోత్రములు, అందరికి వందనాలు. కీర్తనల గ్రంథం 90వ కీర్తన 1 నుండి 10 వచనాలు చదువుకుందాం.
రైట్.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టింపక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి 1000 సంవత్సరాలు గతించిన నిన్నటి వలె ఉన్నవి, రాత్రి అందరి ఒక జాము వలె ఉన్నవి. వరద చేతనైనట్టు నీవు వారిని పారగొట్టి వేయగా వారు నిద్రింతురు, ప్రొద్దున వారు పచ్చగడ్డి వలె చిగురింతురు.
అది పోయిందిలే ఫోన్గా.
నీ కోపం వలన మేము క్షీణించుచున్నాము, నీ ఉగ్రతను బట్టి మేము దిగులు పడుచున్నాము.
తడిశాలకే పోతుందిలే.
మా దోషములు నీవు నీ ఎదుట ఉంచుకుని ఉన్నావు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనపడుచున్నవి.
చాలే.
నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీ గడిపితిమి, నిట్టూర్పులు ఇచ్చినట్టు మా జీవితకాలము జరుపుకుందుము. మా ఆయుష్ కాలము 70 సంవత్సరాలు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరాలు. అయినను వాటి వైభవం ఆయాసమే, దుఃఖకరమే. అవి త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన ఎనుకుల్లో దీవించబడునుగాక. హల్లెలూయా. పరదేశులమో ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా
పురమిది కాదిప్పుడు నిజముగా
దిగేది అంత లేదు వెళ్ళాలి కానీ.
పురమిది కాదిప్పుడు.
ఆగు ఆగు ఆగు.
హల్లెలూయా. ప్రార్థన.
ప్రార్థన చేయాలా అయ్యగారులు?
రత్నకుమారయ్య గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేయదు అయ్యగారు, పౌలయ్య గారు చేయాలా?
మొత్తం చేస్తారా?
ఆ.
ఏమండి, అయిందా?
ఆయన ప్రార్థన.
ఏం పని అయ్యగారు చేయాలి?
నమ్ముతున్నాము తండ్రి. మేమందరం తండ్రి విశ్వాసంతో బ్రతికే భాగ్యం అనుగ్రహించమని, మా కుటుంబానికి కావాల్సిన ఆత్మస్థైర్యాన్ని అనుగ్రహించమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
జాన్ పాల్ గారు.
కృపా సత్య సంపన్నుడా యేసయ్య, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. అయా, నీ కుమారుడు నీ దాసుడు మామిడి చిట్టిబాబు గారిని ప్రభా మీరు రక్షించుకొని మారు మనసు అనుభవంలో రక్షణ అనుభవంలో చేర్చిన రీతిని బట్టి వందనాలు. నైనా ప్రభా, ఇప్పటి వరకు 53 సంవత్సరాల వరకు నీ రెక్కల హస్తం కింద భద్రపరిచి సంసార జీవితంలో ఏవేవి చేయాలో, ఎలా మెలగాలో, ఎలాగా ఉండాలో నేర్చుకుని మీ పాద సన్నిధికి మరలా మీ సన్నిధిలోనికి మీ యొక్క నైనా పరదేశంలోనికి పిలిచిన రీతిని బట్టి వందనాలు. అయినా ప్రభువానైనా ఇక్కడ ఉన్న మేమందరం కూడా ఒక రోజున ప్రతి ఒక్కరికి ఇదే స్థితి వస్తుందని నీ వాక్యంలో రాయబడి ఉంది. అయా ప్రభువా, ఈ వాక్యాన్ని బట్టి ప్రభు మీకు వందనాలు స్తోత్రాలు. మేము బ్రతికున్న మేమందరం కూడా ఒకరోజు చనిపోతామని గుర్తుపెట్టుకొని మారు మనసు రక్షణ పొందుకొని మంచిగా ఈ లోకంలో ఉన్నప్పుడు జీవించే భాగ్యాన్ని కలగచేసి మా జీవితకాలమునైనా గతించిన తర్వాత నీ రాజ్యంలోకి వచ్చే భాగ్యం ఇక్కడ ఉన్న వారందరికీ దయచేయమని, మరీ ముఖ్యంగా ప్రభువా నీ దాసుని మన్ను మన్నుగాను అయానైనా ప్రభువా ధూళికి ధూళిగాను అయానైనా ఆత్మను మీకు అప్పగిస్తుండగా నీ దీవెన ఆశీర్వాదం ఉంచండి. మరీ ముఖ్యంగా భార్య పిల్లలకు సహోదరులకు, సహోదరి మనులకు, రక్త సంబంధులకు, ఇరుగు పొరుగు వారికి, ఆయా గ్రామస్తులకు, రక్త సంబంధులకు అందరికీ ప్రభువా ఓదార్పును దయచేయమని, కృపలతో నింపి నడిపించమని ఈ కార్యక్రమం అంతటిని మీ చేతికి అప్పగిస్తూ మీరే జయకరంగాను ప్రభువా మాకు ఓదార్కరంగా ఉండే భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
ఆమేన్. పౌలయ్య గారు క్లుప్తంగా.
ఆమేన్.
ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. సహోదరులు ప్రభా చిట్టిబాబు గారు అయా ఈ లోక యాత్ర ముగించుకుని నీ రాజ్యానికి చేరిన విధానం బట్టి మీ స్తుతులు. ముఖ్యంగా మన్ను వెంట మన్నైపోయాను, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరిన సెలవిచ్చిన రీతిగా అయా ఇదిగో తండ్రి, రెండో రాకడ వచ్చినప్పుడు మృతులైన వారు మొదలు లేస్తారని సెలవిచ్చి ఉన్నా ప్రభా. క్రీస్తునందు మృతులైన వారు ధన్యులన్నా, యెహోవా భక్తుల మరణమైన దృష్టికి విలువలదన్నా ప్రభా. ముఖ్యంగా నాయన కుటుంబానికి ఆదరణ ఓదార్పును దయచేయండి. అయా కుమారుడికి, కుమార్తెకు, భార్యకు ప్రభు, అన్నదమ్ములకు, అక్క చెల్లెలందరికీ ఆదరణ మీరు దయచేయమని యేసు నామములో అడుగుచూ ఉన్నాము తండ్రి.
అవును,
ఆమేన్.
ఆమేన్.
కానీ
కానీ కానీ
కానీ ముగ్గురు చేశారు.
లోపల ఎవరైనా దిగాలరా?
చేశారు
గట్టిగా పట్టుకున్న వాళ్ళు దిగాలి లోపల.
చేశారా? చేశారు, మంచిగా చేశారు.
నేను ముగ్గురు.